Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఓరియో కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అయితే ఇంట్లో కాకుండా హాస్టల్స్లో ఉండేవాళ్ళు కెటిల్ని యూస్ చేసి ఈ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో పీజీస్లో ఉండేవాళ్ళు, హాస్టల్స్లో ఉండేవాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఫోర్ ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ని తీసుకున్నాను. అవి ఒక బౌల్లోకి అన్ని బిస్కెట్స్ని యాడ్ చేసుకుని ఈ మధ్యలో ఎక్స్ట్రాగా ఉన్న క్రీమ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆ క్రీమ్ని ముందే మిక్స్ చేయడం వల్ల సో అందులో ఉండే బటరీ టెక్స్చర్ అంతా కూడా బయటకు వస్తుంది. చూడండి, ఈ విధంగా క్రీమ్ అంతా కూడా పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ మిగిలిన బిస్కెట్స్ ఏవైతే ఉన్నాయో అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మనం ఇంట్లో చేసుకుంటే కనుక మిక్సర్ యూస్ చేసి దాన్ని పౌడర్గా చేసుకోవచ్చు. చెప్పాను కదా, హాస్టల్స్లో లేదా పీజీలో ఉండేవాళ్ళు చేసుకోవాలి అంటే ఇలా ఒక గ్లాస్ కానీ లేదా ఏదైనా స్పూన్ తీసుకుని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక పౌడర్లా అవుతుంది. ఇందులోకి తగినన్ని మిల్క్ని చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఒకసారి మిల్క్ యాడ్ చేసుకుంటే బ్యాటర్ అనేది లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ ఇంకొంచెం ఎక్స్ట్రాగా మిల్క్ని యాడ్ చేసి ఒక మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు లమ్స్ ఏమీ లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎటువంటి ఫ్లేవర్ లేని ఈనో గ్రీన్ కలర్ ప్యాకెట్ని, ఒక ఈనో ప్యాకెట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ కెటిల్తో పాటు ఇలా ఈ విధంగా ఒక చిన్న బౌల్ ఇస్తారు. ఇందులోకి నెయ్యిని కానీ లేకపోతే ఆయిల్ని కానీ బటర్ పేపర్ని కానీ పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసుకున్న బ్యాటర్ ఏదైతే ఉందో మిక్స్ చేసుకున్న బ్యాటర్ అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా పోతాయి. ఈ విధంగా కెటిల్కి ఒక స్టాండ్ ఇస్తారు. అందులోకి ఒక టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని ఇందులోకి పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు స్టీమ్ చేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి టూత్ పిక్ తీసుకొని ఇది బాగా కుక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. టూత్ పిక్కి ఏమీ అంటుకోకపోతే ఇది బాగా కుక్ అయినట్టు. వెంటనే కాకుండా ఒక టెన్ మినిట్స్ తర్వాత మౌల్డ్ చేయండి. మీకు ఈ కెటిల్ లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. కేక్ చూడండి, సూపర్ సాఫ్ట్గా వచ్చింది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.